అమ్మా gayatridevi, నేను నీ దివ్య రూపాన్ని ఆరాధిస్తున్నాను. ఎవరైతే ఐదు ముఖాల మరియు మూడు నేత్రాలతో దర్శనమిస్తుందో ఆమె ముఖాలు ముత్యాలు, పగడాలు, బంగారం, నీలం మరియు తెలుపు రంగుల కాంతులతో వెలుగొందుతాయి. నీ యొక్క శిరస్సుపై చంద్రాకార రత్న కిరీటం ప్రకాశిస్తుంది. నీ శరీరమే తత్వార్థ వర్ణాల స్వరూపం. గాయత్రిని నిరంతరం జపిస్తూ ఉంటుంది. ఆమె హస్తాలలో వరదముద్ర, అభయముద్ర, అంకుశం, కొరడ, తెల్లని కపాలం, దారం, శంఖం, చక్రం మరియు రెండు పద్మాలను ధరించి ఉంటుంది. శరన్నవరాత్రులందు ఆశ్వయుజ శుద్ధ తదియ నాడు అమ్మ gayatridevi అలంకారంలో తన భక్తులకు దర్శనమిచ్చి తరింపచేస్తుంది. gayatridevi వేదమాత మరియు సకల మంత్రాలకు అధిష్టాన దేవత. గాయత్రీ మంత్రం అన్ని మంత్రాలలోకి అతి పురాతనమైనది, ప్రశస్తమైనది మరియు శక్తివంతమైనది. gayatridevi పంచముఖాలతో దర్శనమిస్తుంది. ఈ ఐదు ముఖాలు పంచభూతాలను అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాన్ని సూచిస్తాయి. ఆమె అభయ మరియు వరద ముద్రలతో భక్తులకు దర్శనమిస్తుంది. ఇవి రక్షణ మరియు వరప్రదానాన్ని సూచిస్తాయి. ఆమె చేతుల్లో ఉన్న ఇతర ఆయుధాలు వివిధ ఆధ్యాత్మిక శక్తులను ప్రతినిధిస్తాయి. గాయత్రీ మంత్రం నిత్యానుష్ఠానం చేసేవారికి వాక్శుద్ధి అంటే మాటలో శుద్ధత, మంత్రజ్ఞానము, శారీరక బలము, శారీరక బలము, మానసిక దృఢత్వము, ఆధ్యాత్మిక తేజస్సు ఇలా అనేక లాభాలు కలుగుతాయి. సకల దేవతా మంత్రాలు గాయత్రీ స్వరూపాలే అని చెబుతారు. అటువంటి మంత్రస్వరూపిణి అయిన గాయత్రీదేవిని శరన్నవ నవరాత్రుల సందర్భంగా దర్శించుకోవడం వలన భక్తులకు సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. ప్రతిరోజు గాయత్రీదేవిని స్మరించడం, దర్శించడం, ఆరాధించడం వలన కలిగే ఫలాల కన్నా శరన్నవ నవరాత్రులలో ఆరాధించడం వలన అధిక ఫలం లభిస్తుందని చెబుతారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ దసరా మహోత్సవాల్లో శ్రీ గాయత్రీదేవిగా దర్శనమిస్తుంది. ఆ రోజు అమ్మవారిని కాషాయ లేదా నారింజ రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రంగు జ్ఞానానికి, శక్తికి ప్రతీక. నైవేద్యంగా కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసం, కొబ్బరి లడ్డూలు, పులిహోర సమర్పిస్తారు. శ్రీ గాయత్రీదేవిని దర్శించుకోవడం వలన సర్వపాపహరణం జరుగుతుందని, జ్ఞానోదయం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆమె అనుగ్రహంతో విద్యాభ్యాసంలో విజయం, మానసిక ప్రశాంతత లభిస్తాయని విశ్వసిస్తారు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.